నీ భర్త ద్వారా దేవునికి మహిమ రావాలి. నీ బిడ్డల ద్వారా దేవునికి మహిమ రావాలి. నీ ద్వారా దేవునికి ఏం రావాలా? మన ద్వారా ఏం రావాలి?
మహిమ మహిమ
దేవునికి మహిమ రావాలి. మన బట్టి దేవునికి అవమానం రాకూడదండి. మహిమ రావాలి మన ద్వారా. మన బట్టి దేవునికి ఏం రావాలా? ఈమెను బట్టి దేవునికి ఏమొచ్చింది? దేవునికి మహిమ. ఆమె చక్కగా నిలబడింది, నిలబడి దేవుణ్ణి మహిమపరిచింది. ఈ కుటుంబం కూడా దేవుని మహిమపరుస్తూ అనేక సందర్భాలు మనం ఈ స్థలాల్లో కూడికల్లో మనం చూస్తున్నాం. ప్రతి విషయంలో కూటాలు జరుగుతున్నాయి. ఇంకా ముందున్న కాలంలో దేవుడు ఒక అద్భుతమైన రీతిలో ఈ కుటుంబాన్ని ఆయన కొరకు మలుచును గాక.
ఆమేన్.
ఒక అద్భుతమైన రీతిలో, శ్రేష్టమైనటువంటి రీతిలో దేవుడు మార్చుకొనును గాక.
ఆమేన్.
దేవునికి మహిమ తెచ్చేటువంటి కుటుంబము దేవుడు మార్చును గాక.
ఆమేన్.
కనుక ఈ రాత్రి మాటలను ముగిస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచే దేవుడు.
స్వస్థపరచు.
ఒకసారి ఎలీషా ప్రవక్త దగ్గరకు ఓ తల్లి వచ్చి అడుగుతుంది, అయ్యా, రాజుల గ్రంథంలో నాలుగో అధ్యాయంలో మనం చదివితే ఆ మాటకి ఓ చక్కని మాట జ్ఞాపకం చేస్తాను రండి. ఆ మాట సంగతి ఎంతమంది తెలుసు? చెప్పిన సద సంగతి, చదివించిన సంగతి ఎంతమంది తెలుసు? ఎన్నోసార్లు అయినా అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా, సంగతి ఎవరు ఏమే, ఎవరు సంగతి ఇది? ఒక శిష్యుని భార్య. హల్లెలూయా. ప్రభు దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటుంది, అయ్యా అప్పుల పాలయ్యానయ్యా, తిప్పలు పడుతున్నానయ్యా, ఏమవుతున్నాను? అప్పులు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న వారులారా, ప్రతి ఒక్కరికి ఏదో ఒక అప్పు, ప్రతి ఒక్కరు కూడా అప్పులు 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 అప్పులు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి వచ్చినటువంటి ఈమె దేవుని సన్నిధిలో దైవజనుడు చెప్పినట్టు విన్నది, చెప్పిన మాటను పాటించింది, చెప్పిన మాటకు లోబడింది, విధేయత చూపించింది. గొప్ప పరలోక సంబంధమైనటువంటి గొప్ప కార్యాన్ని చూడగలిగింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రండి, ఆమె మాట ఏడో వచనం, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పిన. దేవుని స్తోత్రం. అప్పు తీర్చి, ఏంది చెప్పండి? అప్పు తీర్చి. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో ఏదో ఒక రకంగా రకరకాల అప్పులు మనం చేస్తుంటాం. అప్పులు తీర్చాలి ఎలాగేంటని బాధపడుతుంటాం బాధపడుతుంటాం. కానీ ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో మనం ప్రార్థనా పూర్వకంగా మనం జీవిస్తే ఆయన ఏ దిక్కు నుండి ఎలాగ నడిపిస్తాడో ఆయనే తీరుస్తుంటాడు. దేవుని స్తోత్రం.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకు ఒకటే ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మొన్న మునగపాడులో మనము శ్రీలంక గారి ద్వారా విన్నాం. ముప్పై ఐదు లక్షల అప్పు అంటే ఎన్ని ఎన్ని లక్షలండి? అదే నాకు గుర్తుంది, అంతేనండి. ముప్పై ఐదు లక్షల అప్పు. ఒక టాపీ మేస్త్రి గుంటూరు ప్రాంతం నుండి తెలంగాణ వరంగల్ ప్రాంతానికి వెళ్ళాడు. దేవుడు అద్భుతమైన కాంట్రాక్ట్లు ఇప్పించాడు. ముప్పై ఐదు లక్షల అప్పు తీరిపోవటానికి దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా.
స్తోత్రం.
అప్పులు, అప్పు, అప్పు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి తల్లి ప్రార్థన ద్వారా ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం, ఆమెలో ఉన్నటువంటి ప్రార్థన, ఆమె చేసుకున్నటువంటి మొర్ర ఆయన సన్నిధికి చేరింది. పరలోక సన్నిధికి దేవుడు బలమైన కార్యం జరిగించాడు. అప్పులన్నీ తీరిపోయినాయి. మిగిలిన వాటి వారు వారి యొక్క బిడ్డలు బ్రతకటానికి దేవుడు కృప చూపించాడు.
బతుకం.
దేవుని స్తోత్రం.
స్తోత్రం.
ఈ రాత్రి కుటుంబంలో బిడ్డలు చెప్పినటువంటి వారికి ఏ అప్పులు ఉన్నాయో, ఏ బలహీనత ఉందో, ఏ అనారోగ్యం ఉందో దేవుడు ప్రతి అప్పులని విడుదల కలిగించును గాక.
ఆమేన్.
అనారోగ్యం నుంచి విడుదల కలిగించును గాక.
ఆమేన్.
అన్నిటికంటే ప్రాముఖ్యముగా రక్షణ మార్గములు ఈ కుటుంబం నడుచును గాక.
ఆమేన్.
దేవునికి ఇష్టమైన కుటుంబముగా, దేవుని మహిమపరిచే కుటుంబముగా ఈ కుటుంబం నడుచును గాక.
ఆమేన్.
దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన.